గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము పదవ శ్లోకం. అనేక వక్త్రనయనం అనేక అద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం. సంజయుడు ధృతరాష్ట్రుడికి వర్ణించి చెప్తున్నాడు, అర్జునుడు చూసిన ఆ పరమాత్ముడి విరాట్ స్వరూపములో రూపములనంతములు, లెక్కలేనన్ని ముఖములు, అసంఖ్యాకములైన నేత్రములు, అందలి దృశ్యములు అద్భుతములైనవి. ఆ రూపము అనేక దివ్యాభరణ శోభితము. ఆ పరమేశ్వరుడు పెక్కు దివ్యాస్త్రములను ఆయుధములను చేపట్టి ఉండెను. అంటే ఏమిటి, అప్పటి వరకు కృష్ణ పరమాత్మ ముందు అర్జునుడు ఉన్నాడు, కృష్ణుడిని చూస్తూ ఉన్నాడు. ఏం కనపడుతుందంటే కృష్ణ పరమాత్మ అర్జునుడు ఎలాగున్నాడో అలాగే రెండు చేతులతోటి, అర్జునుడు యుద్ధం కోసం ఎలా తయారయ్యాడో అలాగే స్వామి కూడా తయారై కనిపించాడు. అలాంటి కృష్ణ పరమాత్మ ఉన్నట్టుండి విరాట్ పురుషుడు అయిపోయాడు. తన విరాట్ స్వరూపాన్ని చూపించడం మొదలెట్టాడు. అర్జునుడికి ఏం కనపడుతున్నాయట? ఆ విరాట్ దేహంలో ముఖాలు అనంతములు, లెక్క పెట్టలేని ముఖాలు, లెక్క పెట్టలేని నేత్రాలు, లెక్క పెట్టలేకుండా శరీరావయవాలు, రకరకాల దివ్యమైన ఆభరణాలు ధరించి, రకరకాల దివ్యమైన అస్త్రాలు ఆయుధాలు ధరించి, గొప్పగా వైభవంగా, అసలు ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా అంతా గొప్పగా స్వామి దివ్యదేహం కనబడింది అర్జునుడికి. మనము విరాట్ స్వరూపము అనేది సినిమాలో చూస్తాము, పెయింటింగ్స్లో చూస్తాము. విశ్వరూపము అని మనము గూగుల్లో సెర్చ్ చేస్తాం అనుకోండి, వెంటనే ఫోటోలు వచ్చేస్తాయి. ఏమిటంటే రెండు చేతులు రెండు కాళ్ళతోటి కృష్ణ పరమాత్మ అంటే నిలబడి ఉంటాడు. ఒక మొండెము, ఇహ వరుసగా లైన్గా తలలు ఉంటాయి, ఇలాగ వరుసగా ఇలాగ చేతులు ఉంటాయి. దాన్ని చూసి అర్జునుడు నమస్కారం చేస్తూ కనపడుతూ ఉంటాడు. అంతకు మించి ఏ చిత్రకారుడు కూడా చిత్రించలేడండి. పరమాత్మ ఆ విరాట్ స్వరూపాన్ని చిత్రించడం అనేది ఎవరికైనా సరే అసలు సంభవం అవుతుందా చెప్పండి? ఎవరికి వాళ్ళ మనము ఊహించుకోవాలి, దాన్ని అనుభూతి చెందాలి అంతవరకు. ఇంతకీ ఏమిటి ఆ విరాట్ స్వరూపము అంటే, అప్పటి వరకు కృష్ణుడు ఒకడే కనిపించాడు అర్జునుడికి. ఎప్పుడు స్వామి విరాట్ స్వరూపము చూపించడం మొదలెట్టారు, మొత్తం అంతా అర్జునుడికి ఎటు చూసినా పరమాత్ముడే కనపడుతున్నాడు. అక్కడున్న పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం మొత్తం కూడా పరమాత్ముడుగానే కనపడుతున్నాడు. వాళ్ళు ధరించిన వస్త్రములు, వాళ్ళు ధరించిన ఆయుధములు అన్నీ కూడా పరమాత్మవిలాగే పరమాత్మ చేతులతో పట్టుకున్నట్లుగానే కనపడుతున్నాయి. పైన ఆకాశం వైపు చూడు, కింద భూమి వైపు చూడు, దిక్కుల వైపు చూడు, ఎటు చూడు, అంటే అనంతకోటి జీవరాశి ఏదైతే ఉందో అంతా కూడా పరమాత్ముడే కనపడుతున్నాడు అర్జునుడికి. ఎటు చూసినా పరమాత్ముడే కనపడుతున్నాడు. ఎదురుగా ఉన్న కృష్ణుడిలోనే అన్నీ కనపడుతున్నాయండి. విశ్వరూపం అంటే మనం దాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి. ఈ విశ్వం ఏదైతే ఉందో అంటే కేవలం భూమి కాదు, ఈ అనంతకోటి బ్రహ్మాండాలు ఎన్నున్నాయో అన్నిటిలోనూ పరమాత్ముడే వ్యాపించి పరమాత్ముడే ఉన్నట్లుగా అనుభూతి చెందుతున్నాడు, కళ్ళతో చూస్తున్నాడు. దివ్య చక్షువులు ఏవైతే పరమాత్మ ప్రసాదించాడో వాడితోటి అర్జునుడు అవన్నీ కూడా చూస్తున్నాడు. అక్కడున్న సైన్యం ధరించిన ఆయుధాలు ఏవైతే ఉన్నాయో రకరకాల దివ్యమైన ఆయుధాలు అవన్నీ కూడా పరమాత్ముడు ధరించి ఉన్నట్లుగానే కనపడుతుంది. వాళ్ళందరూ ధరించిన వస్త్రాలు, అనంతకోటి జీవరాశి, అందరూ ఎలా ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు, ప్రతిదీ కూడా పరమాత్మగానే కనపడుతుంది. విశ్వరూపం దర్శించడానికి ముందు అర్జునుడు ఏమనుకున్నాడంటే, కృష్ణుడు అంటే వస్తే హస్తినాపురానికి వచ్చి లేదా ఇంద్రప్రస్థానికి వచ్చి మాలో ఉంటాడు, మేము అరణ్యాల్లో ఉన్నప్పుడు మాకు సహాయంగా అనుగ్రహించడం కోసం మమ్మల్ని చూసుకోవడం కోసం వచ్చేవాడు, లేదంటే మేము వెళ్ళి చూస్తే ద్వారకలో ఉంటాడు, అంతవరకే. ఇప్పుడు మా కోసము మాకు సహకారం అందించడానికి వచ్చి ఇదిగో ఈ కురుక్షేత్రం భూమి మీద నిలబడి ఉన్నాడు నా ముందు, అంతవరకే. ఇప్పుడు అర్జునుడికి కృష్ణుడు అంటే మొత్తం అనంతకోటి బ్రహ్మాండాలోని కంప్లీట్ గా ఆవరించి ఎటు చూసినా ఆయనే కనపడుతున్నాడు. అందుకే పెద్దవాళ్ళు మనకి చెప్తారు, అంతటా పరమాత్ముడే ఉన్నాడు. చూడ్డానికి మనకి అర్జునుడికి దివ్యచక్షువులు లేవు కదా, లేకపోయినా సరే మనం ఆ విధంగా అనుభూతి చెందాలి, అంతటా కూడా పరమాత్ముడే ఉన్నాడు అంటే ఏమిటి, మనం ఎవరిని బాధించకూడదు కారణము లేకుండా. బాధించకూడదు అంటే ఎవడో ఏ రేపో చేస్తుంటాడో, హత్య చేస్తుంటాడో వాడు బాధించకూడదు, అది కాదు. కారణం లేకుండా ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని హింసించకూడదు, ఎవరిని దుర్భాషలు ఆడకూడదు, ఎవరిని కూడా ఎవరితోటి అధర్మంగా అనైతికంగా ప్రవర్తించకూడదు. ఆ విధంగా ఎవరిని బాధ పెట్టినా ఎవరితో అలా ప్రవర్తించినా పరమాత్ముడితో ప్రవర్తించినట్లే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాలంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అంతా కూడా పరమాత్ముడే వ్యాపించుకున్నాడు. పరమాత్ముడు లేనిది అనేది ఎక్కడా కూడా అణుమాత్రంగా కూడా లేదు. ఇది గుర్తుపెట్టుకొని ధర్మంతో వర్తించే వాళ్ళకి ఎప్పుడు కూడా సమస్యలు ఉండవు, గొడవలు ఉండవు, ప్రశాంతంగా ఉంటారు, ఎదుటి వాళ్ళని ప్రశాంతంగా ఉండనిస్తారు. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క విషయం అండి, మీరు పూజ చేయడానికి పూజ గదిలోకి పెడతారు కదా, వెళ్ళినప్పుడైనా సరే ఎదురుగా ఆ ఫోటోలోని విగ్రహంలోని ఆ పరమాత్మ రూపాన్ని చూసి నమస్కారం చేస్తున్నప్పుడు ఒక్క విషయం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఏమిటో తెలుసా? పరమాత్మ అంతటా ఉన్నాడు, అంతా పరమాత్మలోనే ఉంది. అంతర్బహిష తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఇంట బయట లోన బయట వ్యాపించి ఉన్నవాడు పరమాత్మ. అలాగే మనము చూసేది చూడలేని అఖిల చరాచర జగత్తి సమస్త బ్రహ్మాండాలు ఏవైతే ఉన్నాయో అవి ఉన్నది పరమాత్మలో. ఈ విషయం ఖచ్చితంగా ప్రతిరోజు గుర్తుపెట్టుకోవాలి. మరి అప్పుడు అంతటా ఉన్న పరమాత్మ మన ఇంట్లో ఉన్నాడా లేదా? మన ఒంట్లో మనలో ఉన్నాడా లేదా చెప్పండి? ఉన్నాడండి ఆయన. మనం గుర్తించలేకపోతున్నాము. గుర్తించగలిగేంత సాధన సంపత్తి మనకు ఉండాలి. మనం సాధన చేస్తే మనం గుర్తించగలుగుతాము, పరమాత్మను అనుభూతి చెందగలుగుతాము. మన కృష్ణాష్టమి పండుగ వచ్చింది, మనం ఏం చేస్తాం? చక్కగా వాకిట్లో చిన్న చిన్న అడుగులు వేస్తాం, స్వామి వస్తాడు అని. ఆయన వస్తాడా? ఎక్కడి నుంచి అయినా ఆలోచించండి. ఆయన వచ్చేదేమిటి, పోయేదేమిటి? లేడా? మనతో లేడా? మనలో లేడా? మనకు తోడుగా లేడా? మన ఇంట్లో లేడా? ఉన్నాడండి, అంతా ఆయనే ఉన్నాడు. కాకపోతే మనము స్వామి లీలలని ఆ విధంగా స్మరించుకున్నాం. చిన్న చిన్న అడుగులేసి మన ఇంట్లోకి వస్తున్నట్లుగా, మన ఇంట్లో నైవేద్యాలు ఆరగిస్తున్నట్లుగా ఆ స్వామి లీలలని మనం స్మరించుకొని తన్మయులు అవుతాం, ఆనందిస్తాము. ఏమిటంటే ఆ విధంగా స్మరించుకోవడం, ఆనందించడం కూడా మోక్షానికి తీసుకెళ్తుంది. పరమాత్మ లీలలను ఆ విధంగా మనం స్మరించుకుంటాం పండగ రోజు. అంతేగాని ఆయన ప్రత్యేకంగా ఆ రోజు ఏదో బయట నుంచి ఇంట్లోకి వస్తాడని కాదు. ఆయన ఉన్నాడు, మన ఇంట్లోనూ ఉన్నాడు, మనలోనూ ఉన్నాడు, మనతోనే ఉంటాడు. ఇది గుర్తుపెట్టుకొని మనం వర్తించాలండి. ఎప్పుడూ గుర్తుపెట్టుకొని ఆ స్వామిని, స్వామి లీలలను, అనుగ్రహాన్ని స్మరించుకునే వాళ్ళకి ఆనందానికి కానీ ఏ లోటు ఉండదు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.